హలో పిల్లలు, బాగున్నారా? ఇవాళ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఆ కథ పేరు ఏంటో తెలుసా? నక్కబావ కోడి పుంజు. మరి వెంటనే ఆ కథలోకి వెళ్ళిపోదామా? అనగనగనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉండేదట. ఆ పల్లెటూరు చివారిన ఒక చిట్టడవి ఉన్నది. అయితే పల్లెటూరులో బోలెడన్ని ఇళ్ళు కూడా ఉంటాయి కదా, అలాగే ఒక రైతు ఇల్లు ఉందిట. ఆ రైతుకి ఒక కోడి పుంజు అలాగే ఒక కుక్క కూడా ఉన్నాయట. ఒకరోజు ఏమైందో తెలుసా? ఈ పక్కనే ఉన్న చిట్టడవిలోంచి ఒక జిత్తుల మారి నక్క ఈ పల్లెటూరులోకి వచ్చిందిట. ఈ ఊరికి చివరగా ఈ రైతిల్లే ఉంది. అయితే అది రైతింటి దగ్గరకు వచ్చేసరికి కోడి పుంజు కనిపించిందట. ఎలాగైనా ఈ కోడి పుంజుని నేను తినేయాలి అని అనుకుందిట. కానీ ఆ కోడి పుంజు ఇంటి పైకెక్కి కూర్చుందనమాట. అప్పుడు ఆ నక్క ఆలోచించింది, ఇది ఇంటి పైన ఉంది కదా, ఎలా ఈ కోడి పుంజుని కిందకి దింపాలి, ఎలా దీన్ని తినేయాలి అని ఆలోచించి అది ఒక పథకం వేసిందిట. అంటే ఒక ప్లాన్ వేసిందిట. వెంటనే ఆ ఇంటి కిందకి వెళ్ళిందిట. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి పైకి చూసి పిలవడం మొదలుపెట్టిందట. పుంజు బావా, పుంజు బావా, బాగున్నావా నువ్వు అని. ఈ కోడి పుంజు చూసిందట, అరే నన్నెవర్రా పిలుస్తున్నారని. చూసేసరికి కిందన ఈ జిత్తుల మారి నక్క కనిపించింది. అమ్మో, అదేమిటి, ఈ నక్క నన్ను పలకరిస్తోంది, బావా అంటూ వరసలు కలుపుతోంది, అమ్మో జాగ్రత్తగా ఉండాలి అనుకుందిట. అనుకొని ఇది కూడా అందిట, ఆ నక్క బావా బాగున్నాను నేను, చెప్పు ఏమిటిలా వచ్చావు మా ఊర్లోకి అని అడిగిందిట. అంటే ఈ నక్క అందిట, ఏం లేదు కోడి పుంజు బావా, ఊరికే అలాగా వచ్చాను అందిట. కోడి పుంజు అందిట, ఓహో అలాగా, సరే అయితే ఏమిటి సమాచారం అని అడిగిందిట. ఈ నక్క అందిట, ఏం లేదు, మా అడవిలోని రాజున్నాడు కదా, ఎవరు చెప్పండి అడవిలో రాజు సింహమే కదా. ఆ మా రాజుగారు సింహం రాజుగారు ఒక ప్రకటన చేశారు, ఒక రూల్ చేశారు. అదేంటంటే ఇక నుంచి జంతువులన్నీ కూడా కలిసిమెలిసి ఉండాలట, ఏ జాతి వైరము పెట్టుకోకూడదట, ఎప్పుడు కూడా చక్కగా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలి, ఒకరినొకరు చంపుకోవడాలు అలాంటివి ఏవీ చేయకూడదని మా రాజుగారు ఒక రూల్ చేశారు. కాబట్టి మేము అందరం దాన్ని పాటిస్తున్నామని చెప్పిందిట. అంటే కోడి పుంజు అందిట, సరే సరే చాలా మంచి రూలే చేశారు, చాలా మంచిదేలే, పాటించండి అందిట. అప్పుడు ఈ నక్క అందిట, ఇంకో విషయం ఏంటో తెలుసా కోడిపుంజు బావ, ఇవాళ మా రాజుగారి గుహ దగ్గర ఒక పెద్ద వేడుక ఏర్పాటు చేశారు, పెద్ద పార్టీ జరుగుతోంది. ఆ పార్టీకి మొత్తం అడవిలో ఉన్న జంతువులన్నీ కూడా వచ్చాయి. నేను కూడా నిన్ను పిలుచుకొని వెళదామని వచ్చాను, కాబట్టి నువ్వు కూడా నాతో పాటు వస్తావా అడవిలోకి? అక్కడ చాలా పెద్ద పార్టీ జరుగుతోంది, మనం బాగా ఆడుకోవచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు అని అందిట. అనేసరికి ఈ కోడిపుంజు ఏం చేసిందో తెలుసా? దీనికి వెంటనే నక్క బావ తాలూకా ఐడియా ఏంటో, ప్లాన్ ఏంటో తెలిసిపోయింది. అమ్మా నక్క బావ, ఇదా నీ జిత్తులు మారితనం, ఇదా నీ ప్లాను అని దానికి తెలిసిపోయింది. ఏం తెలిసిపోయిందో తెలుసా? నక్క ఆ కోడిపుంజుని తినడానికే కదా వచ్చింది, అందుకే కదా ఇలాంటి మాటలన్నీ చెప్తోంది. ఆ విషయాన్ని అది పసిగట్టేసిందిట. పసిగట్టేసి వెంటనే దీనికి బుద్ధి వచ్చేలా ఏమైనా చెయ్యాలి అనుకుందట. అనుకొని వెంటనే నక్కతో అందిట, సరే నక్క బావా, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను, ఒకడిని పిలుచుకొని వస్తాను, మనం ముగ్గురం కలిసి చక్కగా వెళదాం అందిట. అంటే నక్కబావ అందిట, ఇంకొకళ్ళ ఎవరు పుంజుబావ, ఎవరిని పిలుస్తా అని అందిట. అంటే ఆ కోడి పుంజు అందిట, ఏమీ లేదు, ఇక్కడే ఇంకొక కుక్క బావ కూడా ఉన్నాడు, ఆ కుక్క బావను కూడా పిలుస్తాను, ముగ్గురం కలిసి చక్కగా వెళదాము పార్టీకి అందిట. అనగానే ఒక్కసారిగా ఆ నక్కకి చెమట్లు పట్టేశాయట. ఎందుకంటే కుక్కల్ని చూస్తే నక్కలు పారిపోతాయి కదా, కుక్కలు వెంటబడతాయి కదా నక్కలకి. ఇంకా వెంటనే ఏం చేసిందో తెలుసా ఆ నక్క? పార్టీ లేదు ఏమీ లేదు అని మనసులో అనుకొని, ఈ కోడి పుంజుని ఏమి నేను తినడం ఏమీ ఉండదు, కానీ ఇవాళ ఈ కుక్కల చేతిలో నేను చావాలి అనుకొని వెంటనే అది ఏమైందిట, అక్కడి నుంచి పలాయనం చిత్తగించింది. అంటే తోక ముడుచుకొని పరుగో పరుగు పారిపోవడం మొదలుపెట్టిందట. ఈ కోడిపుంజు ఆ ఇంటి మీద కూర్చొని ఒకటే నవ్వడంట. పిలవడంటే, నక్క బావ ఎందుకు పారిపోతున్నావు, మీ రాజుగారు చెప్పారు కదా అందరినీ కలిసిమెలిసి ఉండమని, మా కుక్క బావ కూడా మాట వింటుంది, ఆగు మేమిద్దరం కూడా వస్తున్నాం, ముగ్గురం కలిసి వెళదాం అంటున్నా సరే వెనక్కి కూడా చూడకుండా పరుగో పరుగు పరుగో పరుగు పరుగో పరుగు పారిపోయిందిట ఈ నక్క బావ. కాబట్టి చూసారా పిల్లలు, ఈ కోడిపుంజు ఎంత తెలివైందో. ఎవరేం చెప్పినా వెంటనే నమ్మకూడదు. ఎక్కడైనా సరే అలా జంతువులు వాటి ఆహారం కోసం ఇంకా చిన్న జంతువుల్ని వేటాడి తింటాయి కదా, వాటి ఆహారం అవి తినకుండా ఉండలేవు. కాబట్టి ప్రకృతికి విరుద్ధమైన విషయం చెప్పింది.
ఏమని? సింహం ఇలా రూల్ పెట్టింది, ఏ జంతువులు ఇంకో జంతువుని తినకూడదు, అందరం కలిసిమెలిసి ఉండాలి అని పెట్టింది. మరి అప్పుడు ఆహారం ఎక్కడ దొరుకుతుంది ఆ మిగతా జంతువులకి? ఇలాగ ఇది అబద్ధం ఎప్పుడైతే చెప్పిందో కోడిపుంజు వెంటనే పసికట్టేసింది. కాబట్టి ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏంటి తెలుసా? ఎప్పుడు ఎవరైనా సరే మన దగ్గరకు వచ్చి ఏదైనా చెప్తే వెంటనే గుడ్డిగా నమ్మకూడదు. వాళ్ళు చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించాలి. వాళ్ళు ఒకవేళ తప్పు చెప్తున్నారు అంటే వాళ్ళు వేసే ఎత్తుకి పై ఎత్తు వేసి వాళ్ళనే మనం అక్కడి నుంచి పరిగెట్టించాలన్నమాట. కాబట్టి ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మకుండా మీ సొంత బుద్ధి పెట్టి ఆలోచించండి పిల్లలు. అది ఈ కథలో నీతి. మళ్ళీ మనం రేపు ఇంకో కథతో కలుద్దామే, సరేనా? ఉంటాను, బాయ్.